అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు వచ్చేసి మనం మన ఇంట్లో మామిడికాయ పచ్చడి పెట్టబోతున్నాం. అందుకే తొందరగా పని అయిపోగొట్టుకోవాలి. టైం వచ్చేసి 5 అయితే అయింది టైము. అందుకనేసి తొందరగా లేచి ఫ్రెష్ అప్ అయితే అయ్యాను. మన ఇంట్లో పూజ చేయాలి కదా, ఈరోజు సాటర్డే కాబట్టి ఇక ఈరోజు పూజ చేసే వరకు లేట్ అవుతుంది అనేసి వెళ్ళదీసి పూజ చేసి కడిగి బొట్లు పెట్టి పూజ చేసి సాటర్డే కాబట్టి రోజైతే పూజ చేసే వరకు లేట్ అవుతుందని తొందరగా అయితే లేచి ఫ్రెష్ అప్ అయి పూజ చేసుకొని పచ్చడి అయితే పాప వాళ్ళ ఇంట్లో పెడతాము. ఇదిగోండి పూజ అంతా అయిపోయింది కంప్లీట్ 6 వరకు. ఇప్పుడు బయలుదేరదాం పాప వాళ్ళ ఇంటికి. అన్నీ అయిపోయినాయి. ఇప్పుడు పచ్చడి పెట్టడానికి అయితే వెళ్దాం పాప వాళ్ళ ఇంటికి. మన ఇంట్లో అయితే పచ్చడి పెట్టము, పాప వాళ్ళ ఇంట్లోనే పచ్చడి పెడతాము. వెళ్దాము పాప వాళ్ళ ఇంటికి. పదండి. పంటు ఓ నాయనా, నేను వెళ్తున్నా. ఇంత ఫ్రెష్గా ఉంది. మార్నింగ్ మార్నింగ్ పూజ చేసాము. మా పాప పూజ కూడా అయిపోయింది. నేను వచ్చేసరికి 6:15 వరకు.
ఇప్పుడు 5కే అయిపోయింది.
5కే అయిపోయిందంట ఆమె పూజ. నాదేమో 6 అయింది. పాప వాళ్ళ ఇంట్లో కూడా పూజ అయిపోయింది. మా పాప కూడా మార్నింగే చేస్తుంది పూజ అయితే. సాటర్డే పాప కూడా చేస్తుంది పూజ వచ్చేసి. చూడండి 5కే అయిపోయిందంట. 5:30కే నాకైతే కాల్ చేసింది, ఏమైంది మమ్మీ ఇంకా రాలేదనేసి. నాది కొంచెం లేట్ అయిపోయింది, ఎందుకంటే మేడ్ కొంచెం లేటుగా వచ్చింది కాబట్టి నాది కొంచెం లేట్ అయింది. మా పాపదేమో తొందరగా అయిపోతుందిలేండి, డైలీ అయినా 4:30కే లేస్తుంది ఆమె.
నాదేమో 6, 6:30 వరకు అయిపోతుంది డైలీ ఇంట్లో దీపారాధన. పాప వాళ్ళది కూడా తొందరగా అయిపోతుంది. హాయ్ మా. కొలతలు మెజర్మెంట్. 1, 1, 2, 3, 4, 5, 6 పోయి దాంట్లో 6, 1, 2. ఆ ఒక్క లోట నువ్వుల పచ్చడి కోసం అదొకటి. ఇవేమో 2 ఆవ పచ్చడ, ఇవేమో 6 డబ్బాలేమో అల్లం పచ్చడ. కొట్టించుకొచ్చి అట్లాగే పెట్టాము. కొత్త మిర్చి పౌడర్ వస్తుందా? 6 డబ్బాలకి ఒక్క డబ్బా కారం ఏనైనా 6 డబ్బాలకి పులుపు చూసుకొని కారం పోసుకోవాలి, కొంచెం ఎక్కువ తక్కువ. ఒక్క డబ్బా సానైనా వాళ్ళకి కొంచెం పావు డబ్బా కారం, ఆవ పచ్చడ చాలు. నిండుగా కారం వేసాం కదా, ఒక డబ్బా కొంచెం హెల్తీగా ఉప్పు పోయమా. నిండుగానేమో కారం వేసాము, కొంచెం హెల్తీగానేమో ఉప్పు వేసాము. మెంతిపిండి ఒక స్పూన్, ఇంకా సగమే, చిన్న టీ స్పూన్ అది 1.5 టీ స్పూన్ అయితే మెంతి పొడి వేసాము. 2 స్పూన్స్
ఆవపిండ,
జీరా పౌడర్, జీలకర్ర పౌడర్ అయితే 2 స్పూన్లు వేసినాము. చిన్న స్పూనే అది, టీ స్పూను. ఎక్కువ వేస్తే చేదు వచ్చేస్తుంది కాబట్టి కొంచెం కొంచెమే వేసుకోవాలి. స్పూన్ ఇవ్వాలా, కలుపుతావా మరి? అబ్బా ఎంత పెద్ద స్పూన్ ఇవి. అట్లా మొత్తం కలుపుకోవాలి, ముక్కలకు పట్టడానికి కారము ఉప్పు మంచిగా పడుతుంది. ఇప్పుడు మనము పోపు పెడదాము ఆయిల్ వేసి. ఆయిల్ పచ్చివే టేస్ట్ బాగుంటాయి పచ్చళ్ళలో ఊరిన తర్వాత.
Okay
okay done.
దా మెజర్మెంట్ అన్నీ ఇదే డబ్బా అన్నిటికీ. 4 ఇయర్స్ అవుతుంది ఈ డబ్బాతో మెజర్మెంట్ తీసుకోబట్టి మామిడికాయ పచ్చడి కోసం. ఒక్కటి పోయి ఒక్కటి హాఫ్ కేజీ పడుతుంది దానిలో, ఆ డబ్బాలో. పోసి 2 కేజీ, ఇంకొకటి పోయి కేజీన్నర. మెల్లగా నాయన. 3 కేజీన్నర ఆయిల్ అయితే పోసాము. 3 డబ్బాలు అయితే పోసాము ఆ డబ్బాతో. ఇదిగోండి కేజీన్నర ఆయిల్ అయితే పోసినాము. ఆయిల్ బాగా వేడి కావాలి, మసలేటట్టు కావాలి బాగా. ఇది వచ్చేసి కేజీన్నర ఆయిల్ బాగా వేడి కావాలి, మసిలేటట్టు అయితే అప్పుడు మంచిగా స్మెల్ పచ్చి వాసన అంతా పోయి మంచి ఫ్లేవర్ వస్తుంది. పల్లి ఆయిల్ పచ్చడి కోసం అయితే పల్లి ఆయిలే తీసుకోవాలి. నరమ్మలు వేస్తే టీ పెట్టుకో. 2 స్పూన్లు వేస్తుంది. దానిలో ఆయిల్ పోసాము, అదే 2 స్పూన్లు అయితే ఉప్పు అయితే వేసింది.
చాలులే.
చాలైనా పావు డబ్బా కారం, 2 డబ్బాలకు పావు డబ్బా కారం, 2 పెద్ద స్పూన్తో 2 స్పూన్లు అయితే ఉప్పు అవి వేసేయినైనా. ఎల్లిపాయలు, జీలకర్ర మెంతుల పౌడర్ వేసి ఒక్కొక్క స్పూను, హాఫ్ ఒక్కటి నిండు వేయకు. మెంతు పౌడర్ చాలు, జీరా పౌడర్ ఒక స్పూన్ జీరా పౌడర్. ఇది ఆవ పచ్చడ, ఈసారే పెడుతున్న ఆవ పచ్చడి. ఎప్పుడైనా అల్లం పచ్చడే పెడతాము, ఈసారి అల్లం పచ్చడి కొంచెం ఆవ పచ్చడి కొంచెం అయితే పెడతా ఉన్నాము. ఇదిగోమ్మా ఆవపిండి పోయాలి.
ఏడుంది?
ఆవపిండి ఒక కప్పు ఆవపిండి, ఎందుకంటే ముక్కలు కొన్ని తీసుకున్నాం కాబట్టి కొంచెమే ఆవపిండి, ఇంకా కొంచెమే. కప్పున్నర ఆవపిండి 2 డబ్బాలకు. ఇది ఆవ పచ్చడ.
పల్లి ఆయిలే మనం మిల్లు దగ్గర అయితే తెస్తాం పల్లి ఆయిలు. ఇది ఆవ పచ్చడి కోసం పోపు. ఆవ పచ్చడి కోసం అయితే ఒక డబ్బా, రెండు డబ్బాలు ముక్కలు తీసుకున్నాం కదా, ఒక డబ్బా అయితే ఆయిల్. ఇది హాఫ్ కేజీ ఉంటుంది. ఇది కూడా బాగా హీట్ అవ్వాలి. నేను పెట్టిస్తా. మా ఇంట్లో పచ్చడి అయితే పెట్టాము, అందుకనేసి మా పాప దగ్గరే వాళ్ళ ఇంట్లోనే అన్నీ నేను తీసుకొచ్చి ఆమె చేయించి పెట్టిపిస్తాము. నేనైతే ముట్టను, ఆమెతోనే అన్నీ కలిపిస్తా, అన్ని పౌడర్లు వేసి అన్నీ వేసి. అంటే టీ కూడా తాగలేము ఈ ఆత్రానికి నేను.
ఏం తాగకుండా పెట్టాలి. నేను తాగినా మరి మగ్గులు ఇప్పటి వరకు మూడు నాలుగు.
అబ్బా. బాగా వేడైపోయింది. అదిగోండి ఆవాలే నేను ఏ చేతితోనే ఇట్లా.
నేను
ఇదిగోండి ఆవాలు ఒక గుప్పెడన్ని, రెండు గుప్పెళ్ళ ఆవాలు.
చాలా.
జీరా చూపించు దూరం. స్టవ్ అయితే ఆఫ్ చేసేస్తున్నా.
ఇంకా ఇందులో
చాలు, ఇంకేం లేదు. తర్వాత ఇంగువ చిటపటలాడిపోతుంది మన పోపు ఆయిల్లో. ఆవ పచ్చడి కోసం ఎయ్
ఒకటా?
ఒకటి ఆవాలు.
జీలకర్ర.
జీరా
జరుగురా, నీకు దగ్గర ఉంటే బంద్ చేయి.
చిటపటలాడుతుంది ఇది కూడా. పోపు రెడీ అయిపోయింది. కొంచెం ఆగినాక ఇంగు వేసి అల్లం ఎల్లిగడ్డ వేయాలి ఇందులో. ఉల్లిగడ్డ పేస్ట్ అయితే నిన్న నైట్ చేసాము పేస్ట్. కేజీ ఎల్లిపాయలు కేజీ అల్లంతో అయితే పేస్ట్ చేసాము. ఇంకా తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆయిల్ తీసాము కదా, ఈ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ అయితే అందులో వేయాలి. ఎందుకంటే ఇది కూడా కొంచెం పచ్చి వాసన ఉంటుంది కదా, ఆ వేడిలో వేసామనుకోండి పచ్చి వాసన అంతా పోతుంది. వేసే మమ్మీ.
ఓకే.
ఇంకొంచెం.
ఇంతేనా?
ఇంకొద్ది కొంచెం అంతొద్దు. కేజీ దాకేసాము. అదే ఇట్లా కలుపు.
సరిపోలే.
మరి అట్లే ముద్ద కొడతాను. ఆ వేడికి ఇందులో అల్లం ఎల్లిగడ్డ పచ్చి వాసన ఏమన్నా వాటర్ ఉంటే పోతుంది. కొంచెం వేడి ఉండగానే వేసుకోవాలి ఆయిల్. ఆ పచ్చడి కోసం అయితే కొంచెమే వేసుకోవాలి, ఎక్కువ అల్లం ఎల్లిగడ్డ వేయొద్దు. ఎందుకంటే ఆవ పచ్చడి కాబట్టి ఆవ ఫ్లేవరే ఎక్కువ ఉండాలి. చాలు. ఎందుకంటే ఆవాలది కాబట్టి ఆవ ఫ్లేవర్ ఎక్కువ ఉండాలి, అల్లంది తక్కువ ఉండాలి. అల్లం పచ్చడి అనుకోండి, అల్లం పచ్చడికే ఎక్కువ ఉండాలి, అల్లం ఎక్కువ ఉండాలి, అల్లం ఎల్లిగడ్డ. ఆవపిండి అసలు వేయము అల్లం దాంట్లో. ఇట్లా పచ్చివాసన పోతుంది వేడి ఆయిల్లో వేస్తే. ఇంగువ కొంచెం.
ఎంతేను?
వేయి కొంచెం.
ఇట్లా వేస్తా. చాలా.
వేయి ఇంకొంచెం వేయి.
ఎట్లయినా.
ఆగు. చాలు. మొత్తం చల్లారిపోవాలి. ఏందైనా.
రెండు మూడు అల్లం వెల్లిగడ్డలు ఉంటాయి, ఏం కాదుగా?
ఏం కాదు. మొత్తం చల్లారాలి పోపు. చల్లారిన తర్వాతే కలుపుకోవాలి. ఎక్కడ గడ్డలు లేకుండా చేయాలి పేస్ట్ని. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ చూడండి మొత్తం కలిసిపోయింది. పసుపు. చాలు చాలు.
రెడీ. అల్లం పచ్చడి పోపు రెడీ. చల్లగా కావాలి మొత్తం.
ఇది కూడా పర్ఫెక్ట్గా
పర్ఫెక్ట్గా సరిపోతుంది. నోరు ఊరుతుంది ఇప్పుడే
ఇంకేంది?
మరి.
దీంట్లో అయినందుకు మంచిగా కలపనీకి వస్తుంది. మర్చిపోయినావా? లాస్ట్ టైం కూడా ఇట్లా కలిపినాం, బేసన్లోనే కలిపినాం.
అవునా, బేసన్లో కలిపినామా? నాకు అంత గుర్తులేదు, గిన్నెలో కలిపిన అనుకుంటా. పర్ఫెక్ట్ సరిపోయింది ఆయిల్ కదా, అన్నీ పర్ఫెక్ట్గా అయితే.
బాబు ఎక్కడున్నారు? మనం నిమ్మకాయ చేస్తాం. ఉన్నది. అది కాక మళ్ళీ మధ్యాహ్నం దాకా బాబు కదా.
లాస్ట్ నుంచి కలుపు నాయన.
సెల్లులు సెల్లులు పోయినాయో, సెల్లులు పని చేయకుండా అట్లనే అవుతుంది. ఉన్నది మధ్యాహ్నం ఒకటి పోతామా, సాయంత్రం పోతామా?
కరెక్ట్ అయిందా నేను?
తెలంగాణ పోవాలి కదా.
రెడీయా మీ? పోపు రెడీ ఆవ పచ్చడి కోసం. పోయి ఎస్ మొత్తం పోయి ఇట్లా.
మస్తు.
ఇదిగోండి, ఆయిల్ అన్నీ కరెక్ట్గా సరిపోయింది. 3 డేస్ అయినాక మళ్ళీ చూడాలి. అప్పుడు ఏమన్నా తక్కువ పడితే వేసుకోవాలి ఉప్పు కారం. ఉండాలి తర్వాత
ఇట్లా పెడితే ఏమవుతుంది? ఇట్లా పెట్టేసి 3 రోజులు
రెడీ పచ్చడి కోసం. పచ్చడి అలా లాస్ట్కి వేసుకొని తినడానికి వేడివేడిగా అయితే కొంచెం అన్నం అయితే చేసుకున్నాం. కొద్దిగా చేసుకున్నాం అన్నము, ఎందుకంటే మార్నింగ్ కాబట్టి కొంచెమే చేసాము. ఆయిల్ అప్పుడే సపరేట్ అయిపోయింది.
బనీన్ పెట్టుకోవా?
3 డేస్కి ఇంకా సపరేట్ అవుతుంది.
బనీన్.
ఎమ్మి ఎమ్మి మామిడికాయ పచ్చడి రెడీ, మామిడికాయ అల్లం పచ్చడి రెడీ. ఎమ్మి ఎమ్మిగా ఉంది. కలుపు.
నూనె మొత్తం వదిలిందిగా.
మంచిగా అయింది కదా. మొక్కి అయినా డబ్బాలు వేసేటప్పుడు మంచిగా ఉండను. కొంచెం అట్లా అనకు, కుదుపకు.
నువ్వే ఇట్లా.
అది పక్క. అదే మొక్కే మంచిగా ఉండను. డబ్బా కేక్.
ఇది కొంచెమే ఉంది, ఎంత పడుతుంది చూడు. అది అంతున్న సుక్క.
అందులో అన్నం వేసుకొని తింటున్నాం. కొంచెం వేడి వేడి అన్నం కొద్దిగానే ఒక ప్లేట్లో మా అమ్మాయి కలిపి పెడుతుంది, తినేస్తాను. నేనైతే మార్నింగ్ ఈరోజు టిఫిన్ లేదు, అన్నమే తింటున్నాను. ఇది దీనిలో వేసుకొని చేతి రెడ్డుగా అయింది.
ఏమో తోముకో ఇవి.
మీ అందరికీ మా మామిడికాయ పచ్చడి అందరు తినేసేయండి. సూపర్ దిమ్మి, ఎమ్మి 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 సూపర్. ఇదొకటి. ఎమ్మి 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 పచ్చడి. పాప వాళ్ళు అయితే ఊరికి వెళ్ళిపోయినరు 9 o'clockకి. 9కి పచ్చడి అయిపోయిన తర్వాత నేను అన్నీ కొన్ని గిన్నెలు అన్నీ ఉంటే కడిగేసి అన్నీ ఎక్కడెక్కడ క్లీన్ చేసేసి నేనైతే మన ఇంటికి బయలుదేరుతున్నాను. పాప వాళ్ళు 9కి అయితే వెళ్ళిపోయారు ఊరికి. 10 అయితే అయింది, ఇంటికైతే వచ్చేసాను నేను అప్పుడే. పాలు అయితే వచ్చేసినాయి. నేను మళ్ళీ కొంచెం టీ అయితే పెట్టుకున్నా. పాలు పెట్టాను స్టవ్ మీద. ఇంటికి వచ్చి కొద్దిగా టీ పెట్టుకున్నాను. అప్పుడు ఎందుకో మార్నింగ్ కొంచెం తాగినట్టుగా కొంచెం హడావుడిగా అయిపోయింది టీ, అందుకే నేను మళ్ళీ కొంచెం టీ అయితే పెట్టుకున్నా ఇంటికి వచ్చి. టిఫిన్ వచ్చేసి రైసే తిన్నాం కదా, ఆడ దానిలో వేసుకొని గిన్నెలో ఇక టిఫిన్ అయితే అయిపోయింది. కొంచెం టీ తాగామనుకోండి. పాప వాళ్ళు అయితే ఊరికి వెళ్ళిపోయారు. దుర్గమ్మ 16 పండుగ చేయాలని మళ్ళీ నెక్స్ట్ వీక్ అయితే వెళ్ళారు. పచ్చడి మార్నింగ్ మార్నింగే పెట్టేసి నేనైతే ఇక అన్నీ అక్కడ క్లీన్గా చేసి వచ్చి ఇంటికి వచ్చేసి రిలాక్స్గా అయితే టీ పెట్టుకొని అయితే తాగాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి.